జై శ్రీరామ్ అండి. కృష్ణం వందే జగద్గురుం. ఓం నమో బ్రహ్మాదిభ్యో బ్రహ్మ విద్యా సంప్రదాయ కర్తృభ్యో వంశ ఋషిభ్యో మహద్భ్యో నమో గురుభ్యః. ఆత్మబంధువులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. భగవద్గీత రెండవ అధ్యాయము సాంఖ్యయోగము ఇరవై ఒకటవ శ్లోకం నుంచి ముప్పైవ శ్లోకం వరకు. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీమద్భగవద్గీత అథ ద్వితీయోధ్యాయః సాంఖ్యయోగః. వేదా వినాశినం నిత్యం యయేవమజమవ్యయం కథం స పురుషః పార్థ కం ఘాతయతి హంతి కం. వాసాంసి జీర్ణాని యథా విహాయ నవాని గృహ్ణాతి నరోపరాణి తథా శరీరాణి విహాయ జీర్ణాన్యన్యాని సంయాతి నవాని దేహి. నైనం చిందంతి శస్త్రాణి నైనం దహతి పావకః నచైనం క్లేదయం త్యాపో న శోషయతి మారుతః. అచ్ఛేద్యోయమదాహ్యోయమక్లేద్యో శోష ఏవ చ. నిత్య సర్వగతస్థాణు రచలోయం సనాతనః. అవ్యక్త్యోయమచింత్యోయమవికార్యోయముచ్యతే. తస్మాదేవం విదిత్వైనం నానుశోచితుమర్హసి. అత చైనం నిత్యజాతం నిత్యం వా మన్యసే మృతం తథాపి త్వం మహాబాహో నైనం శోచితుమర్హసి. జాతస్య హి ధ్రువో మృత్యుః ధ్రువం జన్మ మృతస్య చ తస్మాదపరిహార్యేర్ధే న త్వం శోచితుమర్హసి. అవ్యక్తాదీని భూతాని వ్యక్తమధ్యాని భారత అవ్యక్త నిధనాన్యేవ తత్ర కా పరిదేవనా. ఆశ్చర్యవత్ పశ్యతి కచ్చిదేనామాశ్చర్యవద్వదతి తథైవ చాన్యః. ఆశ్చర్యవచ్చైనమన్యశృణోతి శ్రుత్వాప్యేనం వేద న చైవ కచ్చిత్. దేహీ నిత్యమవధ్యోయం దేహే సర్వస్య భారత తస్మాత్ సర్వాణి భూతాని నత్వం శోచితుమర్హసి. ఇరవై ఒకటి నుంచి ముప్పై వరకు ఉన్న ఈ శ్లోకాల భావం చూద్దాము. ఇక్కడ నిన్న ఈ ఆత్మ ఎప్పుడూ పుట్టుచుండటలేదు, చచ్చుటలేదు, ఇదివరకు లేకుండి మరలా క్రొత్తగా కలుగుట లేదు, ఇతడు ఎవరి చేత చంపబడుట లేదు, చంపించబడుట లేదు అని నిన్న ఇరవయో శ్లోకం వరకు చెప్పారు. అసలు ఇలా ఎందుకు చంపబడుటలేదు, చంపుటలేదు అంటే ఈ ఆత్మ ఎవరు జనన మరణ ఆత్మను ఎవరు జనన మరణము లేనివానుగను నాశరహితునగును నిత్యు నిత్యునగును ఎరుగును. మరి అట్టివాడు ఎట్లు ఆత్మను చంపగలడు అంటే ఆత్మ దీనికి జననం లేదు, మరణం లేదు, ఇది నాశరహితము అని తెలుసుకున్నవాడు ఇంకా ఆత్మని ఎలా చంపగలడు, ఎలా చంపించగలడు?
చినిగిన వస్త్రము చినిగిన పాత బట్టలను విడిచి మనుజుడు కొత్త వస్త్రములను ఎట్లు ధరించుచున్నాడో అట్లే దేహియగు ఆత్మ కూడా శిథిలమైన పాత శరీరములను వదిలి క్రొత్త శరీరములు ధరించుచున్నది. ఈ ఆత్మను ఆయుధములెవ్వియూ ఛేదింపజాలవు, అగ్ని దహింపజాలదు, నీరు తడుపజాలదు, గాలి ఎండింపజాలదు. ఈ ఆత్మ ఛేదింపబడజాలదు, దహింపబడజాలదు, తడుపబడజాలదు, ఎండింపబడజాలదు. ఇతడు నిత్యుడు, ఇతడు సర్వవ్యాపి, ఇతడు స్థితస్వరూపుడు, ఇతడు నిశ్చలుడు, ఇతడు పురాతనుడు. ఈ ఆత్మ ఇంద్రియములకు గోచరము కానివాడు, మనస్సుచే చింతింప శక్యము కానివాడు, వికారములు పొందింపతగనివాడు. కావున ఈ ప్రకారము తెలుసుకొని నీవు దుఃఖింపతగవు. నిజంగా ఈ ఆత్మ ప్రబోధం చెప్పటం వల్లనే స్వామి సాంఖ్యయోగంలో ఎక్కడైనా సరే చంచి చచ్చిపోయిన వారి దగ్గర మన ఘంటసాల గారి భగవద్గీత వినిపిస్తూ ఉంటుందేమనిపిస్తుంది. కానీ ఈ భగవద్గీత చచ్చిపోయిన వారి కోసం కాదు, చనిపోయిన వారి దగ్గర పెట్టేది కాదు. నిజంగా అప్పుడు చ నా అనుకున్న వాళ్ళు చనిపోయారు అని విషాదంలో ఉన్న వాళ్ళకి ఇక్కడ ఆత్మ గురించి, ఆత్మ విచారణ గురించి, ఆత్మ బోధ గురించి చెప్తున్నాడు. అంటే నిజంగా బ్రతికి ఉన్న వాళ్ళని ఓదార్చే దివ్య ఔషధము భగవద్గీత. బ్రతికి ఉన్న వాళ్ళు వినాల్సింది, ఆచరించాల్సినది భగవద్గీత. ఇక్కడ ఒకవేళ ఈ ఆత్మ నిరంతరము పుట్టుచు చచ్చుచు ఉండువాడని తలంచినను అట్టి స్థితి ఎందుకు కూడా నీవు శోకింపతగదు. ఎందుకంటే పుట్టినవానికి చావు తప్పదు, మళ్ళీ చచ్చినవానికి పుట్టుక తప్పదు. తప్పనిసరియగు ఈ విషయమున నీవిక శోకించుట తగదు అని అర్జునుడికి ఆత్మబోధ మొత్తం చెప్తున్నాడు స్వామి. అర్జునుడి ద్వారా మనకి కూడా చెప్తున్నాడు. ఈ జీవుల శరీరములు ఉత్పత్తికి పూర్వము కనుబడట్లేదు, అంటే మనం జన్మించటానికి ముందు మనం కనిపించట్లేదు. స్థితకాలమున మాత్రమే తోచున్నవి, అంటే ఇప్పుడు తోచుచున్నాము, కనిపిస్తున్నాము. తరువాత వినాశమైన తరువాత కనపడవు, వెళ్ళిపోయిన తర్వాత కూడా కనబడవు. అలాంటప్పుడు దానికై దుఃఖింపనేలా? ఈ ఆత్మను ఒకరు ఆశ్చర్యముగా చూచుచున్నాడు, మరి ఒకడు ఆశ్చర్యమైన దాని వలె చెప్పుచున్నాడు, అట్లే వేరొకడు ఆశ్చర్యమైన దానిగా వినుచున్నాడు. అట్లే విని చూచి చెప్పి కూడా దానిని ఏ ఒక్కడూ సరిగా తెలుసుకొనుటలేదు. సమస్త ప్రాణికోట్ల యొక్కయు దేహముల యందు వసించి ఉన్న ఈ ఆత్మ ఎన్నడనూ చంపబడదు. కావున ఏ ప్రాణిని గూర్చియు నీవు శోకింపతగదు. స్వామిలా అర్జునుడికి ఆత్మబోధ పూర్తిగా చేస్తున్నాడు. ఓం ఏతత్ఫలం శ్రీకృష్ణ చరణారవిందార్పణమస్తు.